Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన అన్న బండికి ఈ యొక్క బండి తీసుకొచ్చి కరెక్ట్గా ఒక సంవత్సరం అయింది. ఇప్పుడు ఈ యొక్క అప్పి షోరూమ్ తీసుకొచ్చింది. దీనికి ఏంటంటే ఈ యొక్క టాపిక్ వచ్చేసి ఈ యొక్క బండికి మనం 1 ఇయర్ అయింది కాబట్టి ఈ యొక్క cr బేరింగ్లు ఇప్పుడు మారుస్తున్నాం అనమాట. ఈ యొక్క cr బేరింగ్లు 1 ఇయర్ అయింది కాబట్టి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం ఈ యొక్క BS6 classic బండికి cr బేరింగ్లు అరవని చెప్పారు కదా, అరగమని చెప్పారు కదా, ఈ యొక్క cr bearing అరుగుతాయా లేదా అనేది ఇప్పుడు చూద్దాం అనమాట. ఇప్పుడు మేము వచ్చేసి ఖమ్మం అప్పి షోరూమ్కి వచ్చేసాము. ఇది అప్పి షోరూమ్. దీనికి వచ్చేసి ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ cr bearing మార్పించేసి తర్వాత వచ్చేసి కింద డూమ్ పీకిద్దాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి ఎండాకాలం కాబట్టి ఈ యొక్క డూమ్ అనేది పీక్ చేద్దాం. కిందది సంపు చూడండి, ఇంత మట్టి ఈ యొక్క డూమ్ అను తర్వాత ఈ యొక్క సంపు ఇంత మట్టికి ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఈ యొక్క cr bearing మార్పిద్దాం. ఈ యొక్క సంపు పీకిచ్చి రైట్ షోరూమ్కి వచ్చేసినాం. బండి సైడ్ పెట్టేసినాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం లేపి. ఓకే, బండి లేపినాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం డూమ్ పీకితే ఈ యొక్క పని అనేది ఫ్రీగా చేసుకోవచ్చు కాబట్టి ఫస్ట్ డూమ్ పీకిస్తున్నాం అనమాట. ఓకే, వచ్చేసింది డూము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసాక ఈ యొక్క క్లిప్ అనమాట. ఓకే, ఆయిల్ తీసిండు, గేజ్ బరాబర్ ఉంది. వచ్చేసి ఈ యొక్క స్విచ్ అనేది ఇప్పుడు పీకాలంట. ఇది వచ్చేసి ఏంటంటే ఈ యొక్క సంపుకునేది ఈ యొక్క ఆయిల్ స్విచ్. ఇది ఏంటంటే మనకి ఈ యొక్క ఆయిల్ సంపులో ఆయిల్ అనేది శుభ్రం గేజ్ అయిపోయినప్పుడు ఈ యొక్క సిగ్నల్ అనేది పంపించింది అనమాట. ఈ యొక్క స్విచ్ అనేది సిగ్నల్ పంపించింది మనకి డాష్ బోర్డ్లోకి. అదే ఈ యొక్క క్లిప్. ఓకే, ఇప్పుడు ఈ యొక్క సంపు పీకిద్దాం. ఓకే, సంపు వచ్చేసింది. ఓకే ఓకే, ఇది ఈ యొక్క లోపల సంపులో ఉండే స్విచ్, ఆయిల్ స్విచ్ అనమాట. బయట సైడ్ చూస్తే ఇలా ఉంటుంది. ఓకే, ఇది రెండో బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది. ఎందుకంటే దీనివల్ల మనకి ఆయిల్ అనేది ఈ సంపులో శుభ్రం గేజ్కి అయిపోయినప్పుడు మనకి ఈ యొక్క సిగ్నల్ అనేది ఇచ్చింది అనమాట. ఓకే, ఇప్పుడు cr అవుతుండు. ఇది బోల్ట్ BS4 bolt. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది లోపల, దాన్ని ఓపెన్ చేస్తుంది మేస్త్రి. ఓకే, ఇప్పుడు ఈ యొక్క సంపు తర్వాత వచ్చేసి ఈ యొక్క డూమ్ కూడా మన వాళ్ళు బిగటం. ఓకే, ఇప్పుడు ఈ యొక్క cr bearing అనేది అన్నతో ఈ యొక్క cr bearing ఎక్కిద్దాం. అన్న వచ్చేసి శరత్ అన్న, దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు సీనియారిటీ? మళ్ళీ 32 సంవత్సరాల సీనియారిటీ. అన్నతోని ఈ యొక్క బండికి మన బండికి cr bearing ఎక్కిద్దాం. ఓకే, ఇది cr కింద చిప్ప ఇలా ఉందన్నట్టు బేరింగ్. దీన్ని క్లాత్ తోడుదాం పై దాన్ని. ఓకే, ఇది cr పైది పర్వాలా బాగానే ఉంది. కానీ ఓన్లీ పైన మట్టికి ఈ యొక్క పేపర్ అనేది పోయిందన్నమాట. అంటే ఈ యొక్క సంవత్సరం అయింది కాబట్టి ఈ యొక్క బండి బేరింగ్ వేసి ఇలా పోయింది లైట్గా. ఓకే, బాగానే ఉంది. తర్వాత వచ్చేసి కింద చూద్దాం. ఇది వచ్చేసి కిందది, ఇది కూడా సేమ్ అట్లనే ఉందన్నమాట. ఇప్పుడు కొత్త బేరింగ్లకి ఇస్తారు అన్న.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క cr bearing కింద cr బేరింగ్కి ఆయిల్ అనేది పెట్టి ఎక్కిచ్చేస్తుందిగా.
మన ఇంటి పేరు వాళ్ళు పెట్టేసి దాని అడ్రస్ పెడతారు అంతే.
ఇప్పుడు సబ్ బోల్డ్ మొత్తం కూడా ఫిట్టింగ్, క్లిప్ కూడా పెట్టిన మొత్తం ఫిట్టింగ్. ఓకే, ఇప్పుడుగా నెక్స్ట్ ఫిల్టరు. ఓకేగా ఈ యొక్క ఆయిల్ అనేదిగా బండికి గేజు పోపించుకొని వెళ్ళిపోదాంగా. అయిపోయింది క్లోజు. 1 లీటర్ అయిపోయింది. ఇంకొక హాఫ్ లీటర్ పోస్తే క్లోజేగా. ఇది హాఫ్ లీటరు. రైట్, గేజ్ పోల గేజ్ పెట్టేసి గేజ్ చెక్ చేస్తే ఓకేనా gauge? Right, okay, gauge okay. వేసి చెక్ చేసిండు. రైట్, క్లోజ్గా
కొద్దిగా ఎక్కువ పట్టుద్ది అంటే.
మొత్తం ఫిట్టింగ్ ఓకేగా. రైటింగ్ ఓకే. ఇప్పుడుగా ఈ యొక్క గేజ్ పుల్ల అనేది ఫిట్టింగ్ చేసి తీసేద్దామండి. ఓకే, చూసారుగా ఈ యొక్క బండికి మనం ఈ యొక్క బండి తీసుకొచ్చిన సంవత్సరానికి మనం ఈ యొక్క బండికి ఇంజిన్ ఆయిల్ ఈ యొక్క cr bearing అనేది చేంజ్ చేస్తే ఎలా అనేది. ఈ యొక్క cr bearing వచ్చేసి మరీ ఓవర్ ఏం లేదు, మరీ తక్కువ లేదు, ఓన్లీ పై యొక్క కోటింగ్ మాత్రమే పోయిందన్నమాట. అంటే ఈ యొక్క సాధారణం అన్నమాట. ఇది ఒకటి ఈ యొక్క cr bearing వచ్చి ఇలా అరగడం అనేది సాధారణం, కానీ ఇది ఏం అరగలేదు. ఓకే, ఈ యొక్క సంవత్సరానికి ఇలా ఉన్నాయంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, కాబట్టి మీరు కూడా మీ యొక్క క్లాసిక్ బండి ఈ యొక్క 2023లో తెచ్చిన క్లాసిక్ ఆటోలకి 1 ఇయర్కి ఒకసారి cr bearing అనేది కరెక్ట్గా టైం టు టైం మార్చుకుంటే ఏం కాదు. కొత్త ఇంజిన్ ఆయిల్ అయితే 4 ఒకసారి మార్చుకోవాలి, అదే cr bearing అయితే 1 ఇయర్కి ఒకసారి మార్చుకుంటే ఏం కాదు అనమాట. ఓకే, చూసారు ఈ యొక్క బండికి మనం ఎలా చేంజ్ చేసినాం అనేది. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.